నమస్తే, నేను మీ జర్నలిస్ట్ పండరి. మొత్తానికి ఈరోజు నేను స్టేట్ సెంట్రల్ లైబ్రరీ దగ్గర ఉన్న ఎవరైతే రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్గా ఈరోజు పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి డాక్టర్ రియాజ్ ప్రమాణ స్వీకారోత్సవానికి ఈరోజు చాలామంది ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఎవరైతే గత ప్రభుత్వం మీద, గత పాలకుల మీద అయితేనేంది, లేకపోతే నిరుద్యోగులను రెచ్చగొట్టి ఈరోజు ఈ పదవులు అలంకరిస్తున్నటువంటి రియాజ్ గారికి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా కాబట్టి ఈరోజు నేను నిరుద్యోగుల తరపున ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది. ఏదైతే గత ప్రభుత్వం మీద నిరుద్యోగుల మీద రెండు బస్సులు వేసుకొని వచ్చేసి అన్ని నియోజకవర్గాలు తిరుక్కుంటూ తిరుక్కుంటూ నిరుద్యోగులని లేకపోతే నిరుద్యోగుల తల్లిదండ్రుల కాళ్ళు మొక్కి ఆ ప్రభుత్వం మీద ప్రాపగండ చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చినటువంటి ఈ యొక్క రియాజ్ సారు ఈరోజు గ్రంథాలయ శాఖ చైర్మన్గా తీసుకోవడం అనేది కూడా మనందరికీ తెలిసిన విషయం. ఈ రోజులో ఆయన ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నారు. వైపు నిరుద్యోగులంతా కూడా ధర్నాలని చెప్పేసి రాస్తారోకోలని చెప్పేసి కూడా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. రోడ్ల మీద పడి రోజు అర్ధరాత్రులను కాకుండా అపరాత్రులను కాకుండా ఓయూ వేదికగా, అశోక్ నగర్ వేదికగా ఈరోజు వాళ్ళు శాంతియుతంగా లేకపోతే ధర్నాలు చేస్తున్న పరిస్థితి వస్తున్న నేపథ్యంలో కూడా కనీసం వాళ్ళని వాడుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈరోజు పదవులు వస్తున్నాయి కానీ అక్కడి నుంచి వాళ్ళు ప్రమాణ స్వీకారాలు చేస్తున్నారు కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా వాళ్ళకు నిరుద్యోగులు కూడా పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఒక విమర్శ వస్తున్న నేపథ్యంలో ఈరోజు ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి నా పక్కపంటి బాక్స్లో మీరు చూస్తూ ఉంటారు ఆయన ప్రమాణ స్వీకారం చేసినటువంటి విజువల్స్ని కూడా ఇదన్నిటి కూడా చూస్తున్న సందర్భంలో నిరుద్యోగులు ఆయన దగ్గర ఇక్కడికి వచ్చేసి కూడా ఆయన మీద కూడా ఒక నిరసన వ్యక్తం చేసే ప్రయత్నం చేసినా కూడా ఇక్కడ పోలీసులు భారీగా బందోబస్తు ఏర్పాటు చేసిండ్రు. ఎవరిని కూడా ఇక్కడ రానియకుండా అడ్డుకుంటున్నారు. ప్రతి ఒక్కరిని ఈ ప్రమాణ స్వీకారానికి వచ్చిన వాళ్ళని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. పరిశీలించిన తర్వాత లోకల్ పంపిస్తున్నారు. అంటే నేను ఏమంటున్నా అంటే ప్రజాస్వామ్యంలో ప్రజాపాలన పేరిట అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క ప్రభుత్వం ఎవరైతే నిజంగా ప్రశ్నించే గొంతుకలను అయితేనేంది, లేకపోతే నిజంగా నిరుద్యోగులను కూడా వాళ్ళని పట్టించుకోవడం లేదన్న విమర్శకు ఈరోజు ఈ ప్రమాణ స్వీకారం కూడా ఒక నిదర్శనంగా నిలుస్తూ ఉంది. ఎట్లంటే ఆయన నిరుద్యోగులను రెచ్చగొట్టింది. ఈరోజు ఆయన ప్రమాణ స్వీకారం అత్యంత అంగరంగ వైభవంగా జరగాల్సింది ఉండే. ఎందుకంటే ఆయన నిరుద్యోగుల పక్షాన గతంలో గట్టిగా కొట్లాడినటువంటి వ్యక్తి. అయితే ఈరోజు ప్రమాణ స్వీకారం ఎందుకు నిరుద్యోగులు కానీ ఆయనకు ఎవరైతే అండగా నిలిచిన ఆ రోజు ఆయనతో బస్సులతో తిరిగినటువంటి ఏ ఒక్క వ్యక్తి, ఏ ఒక్క నిరుద్యోగి కూడా రానియకుండా కూడా ముళ్ళకంచెలు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. పోలీస్ బందోబస్తుకు సంబంధించిన దాంట్లో కూడా ప్రతి ఒక్కరిని నిరుద్యోగ కాదా అని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే లోపలికి పంపించే పరిస్థితి ఈరోజు ప్రజాపాలనలో సంబంధించి ప్రజా స్వామ్యంలో ప్రజాపాలనలో ఒక గ్రంథాలయ శాఖ చైర్మన్గా ఓటు తీసుకున్నటువంటి వ్యక్తి ప్రమాణ స్వీకారానికి వస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే మొత్తానికి ఉన్నటువంటి పరిస్థితి. Thank you.